హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. టూ డేస్ అవుతుంది కదా వీడియో పెట్టి, ఒక్కసారి లేట్ అయిపోతుంటాయిలండి. డైలీ పెట్టాలంటే కుదరదు అనమాట. ఇప్పుడైతే హర్షితనైతే రెడీ చేశాను. పౌడర్ స్నానం చేసేసి పౌడర్ పూసుకొచ్చింది అనమాట. నేను చేయాల్సిన అవసరంలా, ఇదిగో అంటే స్నానం చేసేసి పౌడర్ పూసుకొచ్చింది కదా, ఆ తడి మీద పూసేసుకుంది అనమాట పౌడర్. అందుకే చూడు ఎలా ఉందండి. ట్యూషన్కి అయితే పంపిస్తున్నాను. మా తమ్ముడే ట్యూషన్ అయితే చెప్తున్నాడు అనమాట. అంటే ఉదయం పూట అయితే వెళ్ళటం అయితే కుదరదు, ఎందుకంటే పిల్లలు నిద్రపోతూ ఉంటారు కదా. అందుకని ఈ ఈ టయాన ట్యూషన్కి అయితే పంపిస్తున్నాను అనమాట. ఉదయం పెందలా ఉదయాన్న అంటున్నా, పెందలాడే స్నానం చేసేసింది.
ఇంకా రాత్రి స్నానం చేయకూడదు.
నైట్ ఎందుకో చేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఈ రెండు రెండు పిలకలు వేసేసాను. ఇలా వేస్తే పిల్లలకి ఏంటంటే జుట్టు బాగా ఎదుగుతుంది అనమాట, చిక్కు కూడా ఉండదు. అదే సెగలు కనుక కడితే జుట్టు చిక్కులు పడేదను ఎదగదు, చిట్లు పోతుంది అనమాట. చివరిలో చిట్లు పోతాయి. ఇప్పుడైతే హర్షి పాపనైతే రెడీ చేసేసాను. స్నానం తినేసి ట్యూషన్కి అయితే వెళ్ళిద్ది. పోమా. నేనైతే మీకైతే ఒకటైతే చూపించాలన్నమాట. నేను ఒక తొమ్మిదో తేదీ ఇండస్ట్రీ వ్యాలీ కంపెనీ నుంచి, అంటే దాంట్లో అయితే పెట్టలేదు, ఫస్ట్ అమెజాన్లో అయితే కిచెన్లోకి సంబంధించిన కుక్వేర్ అంటే బిర్యానీ పాట్ ఒక చిన్నదైతే పెట్టాను అనమాట. చూద్దాము అని. చాలా రేటుగా ఉంటాయి. నేను ఎప్పుడు డీమార్ట్లోనే తీసుకుంటాను కదా. మనకి కి కిచెన్లోకి సంబంధించిన కూరలు, అన్నం కూడా వండుకోవచ్చు వాటిల్లో. అవి అయితే నేను ఒక నాలుగైదు రకాలు అయితే తీసుకున్నాను. ఒకసారి ఆ కుక్వేర్ చూద్దామని ఆర్డర్ అయితే పెట్టాను. అమెజాన్లో పెడితే కొంచెం ఆఫర్ అయితే ఉండిందనమాట. పదిహేడు వందల డెబ్బై ఆరు రూపాయలు ఉండింది. తర్వాత నేను ఫ్లిప్కార్ట్లో చూసాను, అంటే వేరే వాళ్ళ లింకులోకి వెళ్ళి చూసాను అనమాట. నాలాగే యూట్యూబ్ చేసే వాళ్ళకి వాళ్ళ లింకులోకి వెళ్ళి చూసిన తర్వాత అక్కడైతే కొంచెం రేట్ అయితే తగ్గింది, పదహారు వందల మూడు రూపాయలు అయితే ఉండింది. అమెజాన్లో పెట్టాను కదా, అదైతే మళ్ళీ ఆర్డర్ అయితే మళ్ళీ తీసేసుకుని నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ అయితే పెట్టాను. The industry value company నుంచి అమెజాన్లో అయినా ఫ్లిప్కార్ట్లో అయినా ఆ కంపెనీ నుంచే తీసుకుంటాను. Summer sale the industry value company నుంచి సమ్మర్ సేల్ అని నడుస్తుంది. మంచి మంచి ఆఫర్స్ తోటి స్టీల్ కుక్వేరు, బిర్యానీకి బిర్యానీ గిన్నెలు అసలు చాలా ఉన్నాయన్నమాట. ఒకటనే చెప్తాకుండా చాలా చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. సమ్మర్ సేలు ఆఫర్ కూడా మంచి మంచి ఆఫర్స్ తోటి కుక్వేర్ అయితే చాలా బాగున్నాయి. నేను ఆ ఇండస్ట్రీ వ్యాలీ కంపెనీ దాంట్లో అయితే పెట్టుకోకుండా ఫ్లిప్కార్ట్లో మంచి అవైలబుల్ రేట్ ఉంటే ఫ్లిప్కార్ట్లో అయితే పెట్టాను అనమాట. వేరే వాళ్ళు అంటే యూట్యూబ్ చేసే వాళ్ళ లింక్లోకి వెళ్ళి దాంట్లో నుంచి పెట్టాను. పదహారు వందల మూడు రూపాయలకి అయితే పెట్టాను అనమాట. ఈ రోజైతే అంటే తొమ్మిదో తేదీ అయితే పెట్టాను ఆర్డర్. ఈ రోజైతే వచ్చింది. పదిహేడో తేదీ చూపించింది. ఈ రోజు పద్నాలుగు కదా, ఈ రోజైతే పన్నెండు గంటలకల్లా ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మీ ముందే బాక్స్ అయితే ఓపెన్ చేస్తాను.
ఇదిగో ఇలా వచ్చిందనమాట. చూస్తాను ఎలా ఉంటుందో, నచ్చితే ఉంచుకుంటాను, లేదంటే రిటర్న్ అయితే పెట్టేస్తాను. అది చూడాలి కదా ఎలా ఉంటుందో. మీ ముందే బాక్స్ అయితే ఓపెన్ అయితే చేస్తున్నాను అనమాట. డీమార్ట్లో నేను చాలా గిన్నెలు అయితే తీసుకున్నాను. అంటే కొన్ని, అంటే ఇప్పుడు మనకి నాన్ స్టిక్ నాన్ స్టిక్ అలాగే సిల్వర్ అయితే వాడకూడదు కదా, అందుకని డీమార్ట్లో మంచి తక్కువ రేటుతోటి మంచి త్రిబుల్ లేయర్ గిన్నెలు అయితే చాలా బాగున్నాయి. ఒకసారి అంటే నాకు నచ్చింది అలాంటివి అయితే ఆ డీమార్ట్లో అయితే లేవన్నమాట. అందుకే నేను దీంట్లో అయితే ఆర్డర్ పెట్టాను. చూద్దాము ఎలా ఉందో. ప్యాకింగ్ అయితే బాగానే వేశారు. వాళ్ళు కూడా ఇండస్ట్రీ కంపెనీ నుంచే తీసుకుంటారు అనుకుంటా బహుశా. ఈ ప్యాకింగ్ మీద కూడా ఆ కంపెనీ నేమ్ అయితే ఉంది, కంపెనీ నేమ్ అయితే ఉందన్నమాట. ఏదైనా మనకి కొత్త వస్తువు వచ్చిందంటే అది ఓపెన్ చేసి చూసిన దాకా మనకి ఎప్పుడెప్పుడు అని ఉంటుంది కదా. అలాంటిది కొంచెం స్టిచ్చింగ్ బ్లౌజులు ఉండేసరికి నేను మధ్యాహ్నం వచ్చింది కదా, ఆ ఓపెన్ అయితే చేయలేదనమాట. చూద్దాంలే అని ఆ పనే బ్లౌజుల పనే చూసుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను అనమాట సాయంత్రం పూట. ఇప్పుడైతే బాక్స్ ఓపెన్ చేయగానే ఎందుకండి ఇలా ఈ కుక్వేర్కి సంబంధించింది మొత్తం, అంటే మనం ఎలా వాడాలి, ఇంజక్షన్ స్టవ్ మీద కూడా వాడచ్చు, అలాగే గ్యాస్ స్టవ్ మీద వాడచ్చు అనమాట. దీనికి సంబంధించింది మొత్తం దీంట్లో అయితే ఉంటాయి అన్నమాట. మనం ఎలా వాడుకోవాలో కార్డులు అయితే ఉంది. అలాగే ఇంక ఇది ఒకటైతే వచ్చింది. ఇది వచ్చేసి దీంట్లో అయితే అంటే ఇండస్ట్రీ వ్యాలీ కంపెనీలో మనకి ఏమేమి ఉంటాయో ఈ మొత్తం ఏంటంటే ఇక్కడైతే ఉన్నాయి అన్నమాట. గిన్నెల సెట్లు మంచి సేల్ అయితే నడుస్తుంది అనమాట. ఒకసారి వెబ్సైట్లో అయితే మీరు ట్రై చేయండి. అలాగే ఐరన్ కుక్వేర్ ఇప్పుడు వాడితే ఐరన్ కుక్వేర్ అన్నా లేదా స్టీల్ అంటే త్రిబుల్ లేయర్ గిన్నెలు అయితే వాడుకోవాలన్నమాట. ఒకేసారి కొనాలంటే కొనలేము, ఒక్కొక్కటిగా మనం మార్చుకుంటూ ఉంటే మనకి హెల్త్కి చాలా మంచిది. వంట కూడా చాలా త్వరగా అయిపోతుంది, అడుగు అనేది మాడకుండా బాగుంటున్నాయి అన్నమాట. ఎందుకంటే నేను డీమార్ట్లో తీసుకున్నాను కదా. అలాగే అంతకుముందుకి బిర్యానీ గిన్నె ఒకటి తీసుకున్నాను కదా, పన్నెండు వంద పద్నాలుగు వందల నలభై తొమ్మిదో ఏమో ఉండింది. ఆ గిన్నె కూడా చాలా బాగుందన్నమాట. గ్లాస్ లిడ్ అయితే వచ్చింది దానికి. వాడితే ఇలా ఐరన్ కడాయిలు లేదా స్టీలు త్రిబుల్ లేయర్ గిన్నెలు అయితే వాడాలన్నమాట. ఒకేసారి కొనలేము కానీ ఒక్కొక్కటిగా చేంజింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇదిగండి దానికి సంబంధించిన కుక్వేర్కి సంబంధించిన మొత్తం దీంట్లో అయితే ఉన్నాయి. అలాగే ఇప్పుడైతే బాక్స్ అయితే చూద్దాము. ఇలా ఒక చిన్న బాక్స్ అయితే ఒకటి పెద్ద బాక్స్ అయితే ఇచ్చారు. తర్వాత దీంట్లోనే ఒక చిన్న బాక్స్ అయితే ఉందన్నమాట.
ఇదిగో ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇది పెట్టింది flipkartలో అయినా కూడా ఇండస్ట్రీ వాల్యూ కంపెనీ నుంచి వాళ్ళు తీసుకుంటారు అనుకుంటా. ఇప్పుడైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట మూడోసారి. మీకు కానీ నచ్చితే సమ్మర్ సేల్ అయితే నడుస్తుంది, మంచి ఆఫర్లో ఉన్నాయన్నమాట. నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. తర్వాత ఇదిగో ఇదనమాట తీసుకున్నాను. అంటే స్టీల్దే కాబట్టి దీనికి అంత పెద్ద సెక్యూరిటీగా అవి వేసి పెట్టలేదనమాట. స్టీల్దే కదా, గట్టిగా ఉంటుంది అనమాట. అందుకే కొంచెం కవర్లో అంటే రెండు ప్యాకింగ్లు అయితే పెట్టారు. అలాగే ఇదిగో మూత, మూతకు ఒక కవర్, మూత అయితే ఇలా ఉంది. పోతే ఇదిగో ఇలా ఉందన్నమాట గిన్నె. కంపెనీ నేమ్ కూడా దీంట్లో అయితే వేస్తుంది. అలాగే అడుగును కూడా ఉందన్నమాట. త్రిబుల్ లేయర్ గిన్నెలు ఇవి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ లీటర్ అనమాట. చిన్న గిన్నె, ఒక పావు కిలో, అంటే చూస్తానికి ఇంత సైజ్ అయితే ఉంది. మొత్తం ఒకే బేస్ తోటి. ఇక్కడైతే సపరేట్గా మనకి ఇంజక్షన్ స్టవ్ మీద పెట్టుకోవడానికి సపరేట్గా బేస్ వస్తుంది కదా, అప్పుడు గిన్నె కొంచెం పలసన, ఇక్కడైతే మందంగా ఈ బేస్ అయితే వస్తుంది అనమాట. అలాంటిది కాకుండా అలాంటివి కాకుండా గిన్నె మొత్తం ఒకే లేయర్ తోటి మొత్తం ఒకే మందంతో వచ్చిన ఇలాంటివి మాత్రమే నేను తీసుకుంటున్నాను. డిమార్ట్లో కూడా అలాంటివే తీసుకుంటున్నాను. ఫ్రై అయితే ఒక అరకిలో అయితే వండుకోవచ్చు, కిలో అయితే పట్టదనమాట. ఏ కర్రీ అయినా కిలో అయితే వండుకోవడానికి కుదరదు. నేనైతే ఇంత సైజు వచ్చింది అనుకోలేదు, దీని మీద కొంచెం పెద్ద సైజు వచ్చింది అనుకున్నాను. పోతే మూత వచ్చేసి అయితే కొంచెం బాగా బరువుగా మందంగా బాగుందనమాట. త్రిబుల్ లేయర్ గిన్నె కదా. ఈ త్రిబుల్ లేయర్ గిన్నెలు అంటే లోపల ఇదిగో ఈ లోపల ఈ బయట స్టీల్ ఉంటుంది, మధ్యలో వచ్చేసి అల్యూమినియం ఉంటుంది. మనకి అల్యూమినియం గిన్నెలు ఉన్నాయి కదా, ఆ లేయర్ తోటి మధ్యలో అయితే అల్యూమినియం ఉంటుంది, ఆ లోపల బయట వచ్చేసి స్టీల్ అయితే ఉంటుంది అనమాట. అడుగు అనేది అంటకుండా మధ్యలో ఈ సిల్వర్ రావటం వల్ల మనకు అడుగు అనేది అంటదు. ఏ ఏదైనా సరే ఎక్కువగా మనం హై ఫ్లేమ్లో పెట్టేసి ఆంధ్రం పెట్టి వండేస్తుంటే ఎంత మందందైనా సరే మాడిపోతుంది అనమాట. అందుకే మనం కూరకు తగ్గట్టు కొంచెం మరీ అంత సిమ్లో కాకుండా లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వండుకుంటూ ఉంటే చాలా కర్రీస్ బాగుంటాయి, గిన్నెలు కూడా సేఫ్గా ఉంటాయి. ఇవైతే మనం కడుక్కోవటానికి కూడా చాలా సులువుగా ఉంటాయి. మనం అన్నం వండినా కూర వండినా కొద్దిగా ఏదైనా మాడినా కూడా వెంటనే మనం తర్వాత కడిగేసుకున్నా కూడా చాలా ఈజీగా అయితే పోతుంది అనమాట. బాగుంటుంది. స్టీల్ గే స్టీల్ గెంట్లు కూడా వాడుకోవచ్చు, ఇందులో మనకి గీతలు కూడా పడవన్నమాట, బాగుంటుంది. అలాగే హ్యాండిల్స్ అయితే చాలా బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి అనమాట, చాలా స్టిప్గా ఉన్నాయి. అలాగే మనకి ఈ మనం వంట చేసుకునేటప్పుడు వేడిగా ఉండకుండా మనకి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తోటి దింపుతూ ఉంటాం కదా, అలా లేకుండా ఇలా సిల్క్ అనేది వచ్చిందనమాట హ్యాండిల్కి. చాలా బాగుంది. కాకపోతే నాకు వచ్చింది ఏంటంటే ఆ రేటుకి కొంచెం చిన్న సైజు వచ్చిందనమాట. చిన్న సైజ్ అంటే చిన్న సైజు వచ్చింది కదా, అదే కొంచెం డిసప్పాయింట్గా అయితే ఉందనమాట. కొంచెం పెద్ద గిన్నె వచ్చింది అనుకున్నాను. మూత కూడా చాలా బాగుంది, బాగా సూటిగా సెట్ అయిపోయింది అనమాట. బాగుంది గిన్నె అయితే. గిన్నె అయితే మందంగా బరువుగా, ఈ గిన్నెకి తగ్గట్టు బరువుగా మందంగా బాగుంది. మూత కూడా చాలా బాగా వచ్చింది. దీనికి కూడా సిలికాన్ కాకుండా పైన స్టీల్ హ్యాండిల్ తోటి బాగుందన్నమాట. కాకపోతే నాకు వచ్చిందల్లా కొంచెం చిన్న సైజు. దీంట్లో చూసేదానికి కొంచెం పెద్ద సైజు ఉంది. పావు కిలో ఫ్రై కూరలు అయితే అర కిలో అయితే ఫ్రై చేసుకోవచ్చు. రైస్ అయితే ఒక అర కిలో రైస్ అయితే వండుకోవచ్చు అనమాట. అంతైతే ఉంది. పులుసు అంటే పావు కిలో ఎందుకన్నానంటే మనం పులుసు అంటే పావు కిలో కూరగాయలు పులుసు పెట్టుకుంటాం కదా, అందుకు కొంచెం గ్యాప్ అనేది ఉండాలి కదా, కూర తెరులుతూ ఉంటుంది. అందుకు పావు కిలో పులుసు వరకైతే వండుకోవచ్చు. ఫ్రై అంటే మనకి పులుసు అయితే పొయ్యం కాబట్టి, అంటే వాటర్ పోయం కదా, అందుకు ఫ్రై అయితే మనం కూరగాయలతోటి ఫ్రై చేసుకుంటాం కాబట్టి అర కిలో చికెన్ అయినా దీంట్లో చేసుకోవచ్చు అనమాట, పులుసు అనేది కాకుండా. అందుకే కొంచెం చిన్నదిగా వచ్చిందని రిటర్న్ పెడదామా లేకపోతే ఏందా అని ఒక అవగాహనలో అయితే ఉన్నాను. గిన్నె అయితే చాలా బాగుందన్నమాట. ఇప్పుడైతే రేట్ అయితే పెరిగింది, పద్దెనిమిది వందల ఎనభై డెబ్బై తొమ్మిది ఏమో ఉందన్నమాట. నేను తీసుకున్నప్పుడైతే తక్కువ, పదహారు వందల మూడు రూపాయలు. మంచి ఆఫర్తో వచ్చింది కానీ సైజ్ అయితే తక్కువ వచ్చింది. నేను డీమార్ట్లో తీసుకున్న గిన్నె అయితే చూపిస్తాను. అంటే దీనికన్నా కొంచెం సైజు అనమాట. ఇదిగో ఈ గిన్నె, దీంట్లో అయితే అరకిలో పులుసు కూరలైనా వండుకోవచ్చు. అర కేజీ బియ్యం వండుకున్నా కొంచెం వెళ్తే అయితే ఉంటుంది అనమాట. ఇది ఎంత అనుకుంటున్నారు? ఇది వచ్చేసి ఆరు వందల యాభై ఐదు వందల యాభై ఉందన్నమాట. ఏమన్నా కానీ ఆరు వందల యాభై లోపే ఉంది ఈ గిన్నె. బాగుంది, లోతుంది, గిన్నె కూడా బాగుంది. నేను కనీసం ఇది తీసుకొని మూడు నెలలు పైన అవుతుంది. బాగుందన్నమాట. కాకపోతే మూత రాలేదు, హ్యాండిల్స్ రాలేదు. దీని మీద పెద్ద సైజు గిన్నె అయితే ఎనిమిది వందల యాభై రూపాయలకి అయితే తీసుకున్నాను. కేజీ బియ్యం అయితే వండుకోవచ్చు, కేజీ చికెన్ వండుకున్నా ఇంకా కొంచెం లోపల అంటే పులుసు చేసుకున్న ఫ్రై చేసుకున్న లోపల ఎల్త్ అనేది ఉంటుంది. దీని మీద కొంచెం పెద్దది, కనీసం ఇంత సైజు అన్న వచ్చిద్దిలే, హ్యాండిల్స్ వస్తున్నాయి, మూత వస్తుంది అని అనుకున్నాను. కానీ ఇంత గిన్నె అయితే రాలేదు. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఆ గిన్నె దీనికి దీనికి సైజు కాకపోతే దీనికి హ్యాండిల్స్ వచ్చినాయి, పైన మూత, పైన ఈ ఇవన్నీ వచ్చినాయి కదా, అందుకే కొంచెం ఆ రేట్ ఏమో. కానీ తీసుకునే వాళ్ళందరూ తీసుకుంటున్నారు కదా. దీనికి దీనికి ఎంత గ్యాప్ అయితే ఉందన్నమాట. దీంట్లోకి ఇది పెడితే అంటే ఈ గిన్నె తర్వాత ఈ గిన్నె, ఈ గిన్నె తర్వాత ఈ గిన్నె అనమాట. అంటే దీని మీద కొంచెం చిన్న సైజు. నేను నాకు అనిపించింది ఇది చూస్తాను, ఉంచుకుంటే ఉంచుతాను, లేకపోతే రిటర్న్ అయితే పెట్టేస్తాను. కానీ గిన్నె అయితే బాగుందన్నమాట. కాకపోతే నాకు కొంచెం ఆ రేటుకి కొంచెం అలా అనిపించింది అనమాట. చూసుకొని రిటర్న్ పెట్టుకుంటే పెడతాను, లేకపోతే ఉంచితే ఉంచుతాను, బెటర్ కదా దీని మీద. కాకపోతే దానికి దీనికి ఇదే మందం, ఇది కూడా త్రిబుల్ లేయరే, మూత రాలేదు, హ్యాండిల్స్ రాలేదు. కాకపోతే పెద్ద గిన్నె, ఇదైతే కొంచెం చిన్న గిన్నె. ఏం చేయాలో అర్థం కావట్లేదు. గిన్నె అయితే చాలా బాగుంది. దీని మీద ఇంకా పెద్ద సైజ్ అయితే ఉందన్నమాట. అంటే టూ పాయింట్ నైన్ లీటర్స్. ఇప్పుడైతే అంటే ఆఫర్ కూడా ఉంది, రెండు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు ఏమో ఉందన్నమాట. రెండు వేల నాలుగు ఆరు వందల దాకా పడుతుంది. దీని మీద కొంచెం పెద్దది గిన్నె అయితే చాలా బాగుందనమాట, తీసుకోవచ్చు. కాకపోతే నేను కొంచెం పెద్దది వచ్చిందని ఎక్స్పెక్ట్ అయితే చేశాను, కాకపోతే చిన్నది వచ్చింది. చూసుకొని కావాలంటే ఉంచుతాను, లేకపోతే మళ్ళీ రిప్లై పెట్టేసిన తర్వాత పెద్ద సైజ్ అయితే తీసుకుంటాను. సరే, ఏది తీసుకునేది వీడియోలో అయితే చెప్తాను. కానీ గిన్నె అయితే బాగుంది. ఇండస్ట్రీ వ్యాలీ కంపెనీ నుంచి తీసుకున్న ఏ ప్రోడక్ట్ అయినా చాలా బాగుంటుంది. కాకపోతే నాకు వచ్చింది ఏంటంటే చిన్న సైజు వచ్చింది. నేను కొంచెం అంటే చూశాను దాని మీద, కానీ ఎంత సైజు ఇంకా ఎంత తక్కువ వచ్చిందని అనుకోలేదు అదనమాట. చాలా బాగుంది. నేను ఇదైతే తీసుకున్నాను అనమాట ఫ్లిప్కార్ట్లో, చాలా మంచి తక్కువ రేట్ తోటి చాలా బాగుంది. ఇప్పుడు కూడా ఆఫర్ అయితే ఉంది, కుదిరితే లింక్ అయితే పెడతాను, ఎవరన్నా నచ్చిన వాళ్ళు ఇష్టం అంటే తీసుకోండి. ఇంతేనండి ఈ వీడియో ఎంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపు వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.